ఆయనో సామాన్య వ్యక్తి, సాధారణ కుటుంబం నుంచి ప్రయాణం ప్రారంభించిన రాజకీయ నేత. ఆదర్శ భావాలతో నిత్యం ప్రజాసేవకై తపించే తనకి జనసేనాని చేయూత అందింది. ఇంకేముంది, ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలపై పోరాటాలు ప్రారంభించేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెంట అడుగులో అడుగు వేస్తూ రాజకీయాల్లో తనకంటూ ఓ ముద్ర వేసుకుంటూ ముందుకు సాగారు. అలా మొదలైన పొలిటికల్ జర్నీ నేడు తనని ఓ కార్పొరేషన్ చైర్మన్ స్థాయికి తీసుకువెళ్లింది. ప్రస్తుతం Andhra Pradesh medical services and infrastructure corporation చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్న చిల్లపల్లి ఆయన రాజకీయ జీవితం, కుటుంబ నేపథ్యం, సహకరించిన మిత్రులు, ఇతర ముఖ్యాంశాలు దీక్షా మీడియాతో పంచుకున్నారు. రెండు వేల పదహారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రారంభించిన పార్టీ జనసేన పట్ల ఆకర్షితులై చేనేత వారికి ఆయన మాత్రమే ఏమైనా చేయగలరని నమ్మి జనసేనలో చేరి జనసేనానితో ప్రయాణం మొదలుపెట్టారు.
అంటే ఈరోజు నాకు యాభై సంవత్సరాల వయసు. నా వయసు నలభై సంవత్సరాలప్పుడు అంటే సొసైటీకి ఏమైనా చేయాలి, మనం పుట్టిన ఊరికి ఏదైనా చేయాలి అనే ఒక భావన కలిగినప్పుడు నాకు ఆ రోజున ఒక ఉన్నతంగా ఒక ప్లెయిన్ పేపర్లా కనిపించిన పార్టీ Janasena Party, పవన్ కళ్యాణ్ గారు. అంటే ఆయన ఆ రోజున నేను చూశాను సభ పెట్టినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆవిర్భావ సభ అప్పుడు ఆయన చెప్పిన మాటలు, అంటే సొసైటీ కోసం మనం చేయాలి, ఆంధ్ర రాష్ట్రం విభజన పడ్డ AndhraPradesh, దగాపడిన AndhraPradesh కోసం Janasena Party పెట్టాము, యువత కోసం పెట్టాము, ఎటువంటి రాజకీయాలు చేయనటువంటి పార్టీగా మనం చేయాలి. అంటే అప్పటి వరకు కొన్ని కొన్ని పార్టీలు చూస్తూ ఉంటే రాజకీయాలు చేసి పైకి వచ్చారు తప్పితే Janasena Party పోరాటాలు చేసి పైకి వచ్చింది. ఆ ఆ యొక్క ఇది కనపడింది ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఆయన ఉన్న స్పీచ్లో. ఇది పోరాటం, Janasena Party పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా పోరాటం చేస్తారు, ఆయనతో మళ్ళాంటి వాళ్ళం కలిసి జర్నీ చేస్తే ఎంతైనా కానీ మనం కూడా సొసైటీ కోసం ఏదైనా చేయాల్సి వస్తేనే ఒక థాట్ ఆ రోజున నాకు బిగిన్ అయింది.
రెండు వేల పదిహేడు చేనేత సత్యాగ్రహం మీటింగ్ నిర్వహించిన చిల్లపల్లి చేనేతల సమస్యలను అధినేత దృష్టికి తీసుకువెళ్లారు. సరిగ్గా ఆ సమయంలోనే చేనేతకు చేయూత అందించే చిల్లపల్లి సేవాభావాన్ని గుర్తించి Janasena Party రాష్ట్ర Chenetha Vikas విభాగం చైర్మన్గా బాధ్యతలు అప్పగించారు.
మా కమ్యూనిటీ, చేనేత కమ్యూనిటీ ఏదైతే ఉందో ఒక చాలా సమస్యల్లో అప్పుడు కొట్టుమిట్టాడుతున్నాం రాష్ట్రం మొత్తం మీద. దాంట్లో చేనేత దీంట్లో కూడా నేను మా రాష్ట్ర కమిటీలో ఒక మెంబర్గా ఉన్నాను. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి చేనేత మీద ఆయన ఆయన అండ కోరితే మాకు బాగుంటుంది అని ఒక మంచి ఒక భావన కలిగి అనుకున్న తడవుగా రెండు వేల పదహారులో పవన్ కళ్యాణ్ గారిని మేము మా కమిటీ తరఫున స మా వెళ్ళి కలవటం జరిగింది. కలవగానే ఆయన ఉదయం పదకొండింటికి టైం ఇచ్చారు. అంటే అంటే మాకు అంటే జనరల్‌గా బయట చెప్పుకునే అంటే ఆయన క్రమశిక్షణ ఏందనేది మీకు చెప్తా ఉన్నాను. పదకొండింటికి టైం ఇస్తే మేము హైదరాబాద్ మంగళగిరి నుంచి మొత్తం బయలుదేరి వెళ్ళి ఒక పదకొండు పది నిమిష ఒక పావు గంట అంత లేట్ అయింది మాకు. ఈలోపు ఆయన పదకొండింటికి వచ్చేసారు. సరే మనది లేట్ అవుతుంది కదా అని ఆ రోజున ఓలా క్యాబ్స్ డ్రైవర్స్‌ది ఆ రోజున సిటీలో హైదరాబాద్‌లో సమస్య ఉంటే వాళ్ళకి అటెండ్ అయ్యి, మీరు రెండింటి వరకు రాగలరా అని చెప్పి అంటే ఓకే తప్పకుండా అని చెప్పి మేము ఫోన్ చేసి మళ్ళీ ఎట్ ఏ టైం రెండింటికి వెళ్ళుకుంటే ఆయన రెడీగా కూర్చొని ఉన్నారు మా కోసం. ఆయన మేము చెప్పిందంతా విని, అంటే ఆయన క్రమశిక్షణ గురించి చెప్తాం లేదు, ఆయన వెంటనే స్పందించి లేదు మీ చేనేతకి నేను బ్రాండ్ అంబాసిడర్గా ఉంటాను, నాకు యాక్చువల్గా కమర్షియల్స్ అంటే నాకు ఇష్టం ఉండదు, ఎప్పుడో ఒకసారి థమ్సప్ కోకోలో చేశాను తప్పితే నేను అది ఇష్టం లేదు, మీకు నేను బ్రాండ్ అంబాసిడర్గా ఉంటాను, మీ సభ మీరు ఏదైతే పెడతారో నేను తప్పనిసరిగా వస్తాను. ఆ రోజు మాటిచ్చే క్రమంగా చేనేత సత్యాగ్రహం అని చెప్పి ఆ రోజు రెండు వేల పదహారులో చాలా భారీగా పెడతాం జరిగింది. అసలు దానికి ఆయన వచ్చి ఆయన ఒక స్పీచ్ కానీ ఆయన ఇచ్చిన మాకు పవర్ కానీ మేమంతా ఇన్స్పిరేషన్ అయ్యాం. నిజంగా ఇలాంటి నాయకుడు మన రాష్ట్రానికి అవసరం అని చెప్పి ఆయన అడుగుజాడల్లో ఆ రోజు నడవటానికి సిద్ధపడ్డాం. కానీ ఆ రోజు ఏ రోజు కూడా మమ్మల్ని కూడా ఏం డిస్టర్బ్ చేయలేదు. ఒక టైంలో ఎలక్షన్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడులో మళ్ళా నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఆవిర్భావ సభ పెట్టినప్పుడు పెద్దలంతా కూడా మీరు అప్పుడు సభ చేశారు కదా, అదే ప్లేస్లో ఇది పెడతా ఉన్నాం అని చెప్పి అప్రోచ్ అయినప్పుడు నేను ఆయనతో మాట్లాడి కనెక్ట్ అయిపోయి ఆ రోజు నుంచి నా ప్రయాణం ఆయనతో ఉంది. దగ్గర దగ్గర రెండు వేల పదిహేడు అంటే ఇప్పుడు దాదాపు నైన్ ఇయర్స్ నుంచి ఆయనతో జర్నీ చేస్తున్నాను. అంటే రెండు వేల పదహారు నుంచి అనుకోండి, నైన్ టెన్ ఇయర్స్ నుంచి. కానీ ఆయనతో జర్నీలో ఎట్లా అంటే నాకు ఒక ఎమోషనల్ కనెక్ట్ అయిపోయారు ఆయన. అంటే నాయకుడు అంటే ఇలా ఉండాలి అంటే ఎటువంటి ఆయన డబ్బు don't care, పదవులు don't care, మనకి కావాల్సింది ప్రజల కోసం మనం నిలబడాలి.
రెండు వేల పద్దెనిమిది జనసేనాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇచ్చాపురం నుంచి తడ వరకు పోరాట యాత్ర తలపెడితే Chillapalli Srinivasarao యాత్ర మొత్తం ఆయన వెన్నంటే ఉండి ఆయన అడుగులో అడుగు వేశారు. రెండు వేల పంతొమ్మిది పల్లె పల్లెకి జనసేనతో కార్యక్రమంలో ప్రతి గ్రామానికి ప్రతి గడపకి Janasena పార్టీని బలోపేతం చేసిన మన చిల్లపల్లి ఇటువంటివి మరెన్నో కార్యక్రమాలు చేసి గ్రామ కమిటీలు, మండల కమిటీలు, టౌన్ కమిటీలు పూర్తి చేసి మంగళగిరిలో Janasena పార్టీని బలోపేతం చేశారు. జనసేనాని పవన్ కళ్యాణ్కు అత్యంత ఇష్టమైన శ్రీ డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా ప్రారంభిస్తే దాని అంకురార్పణ మంగళగిరి నియోజకవర్గంలో చిల్లపల్లి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మొబైల్ డిజిటల్ స్క్రీన్ వ్యాన్ల ద్వారా జనసేన సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ ఆశయాలను గ్రామ గ్రామాన ప్రతి కూడలిలో ప్రజల వద్దకు చేరిస్తే వరద ముంపుకి గురైనప్పుడు బురద నీళ్లలో దిగి ప్రజలకు అండగా నేనున్నానంటూ రైతుల కష్టాలను తీర్చారు.
ఇదే సంవత్సరంలో సిపిఐ పార్టీకి మంగళగిరి టికెట్ను కేటాయిస్తే చాలా హుందాగా జనసేనాని పవన్ కళ్యాణ్ నిర్ణయమే శిరోధార్యం అని చెప్పడమే కాదు, ప్రచారంలో పాల్గొని జనసేన ఓట్లు కమ్యూనిస్టులకు పడేలా కీలక పాత్ర పోషించారు.
అంటే ఇలాంటివన్నీ చాలా సందర్భాల్లో మాట్లాడుతుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ వచ్చింది. అప్పుడు కూడా మంగళగిరిలో కమ్యూనిస్టులకి పొత్తుతో పవన్ కళ్యాణ్ గారు జర్నీ చేసినప్పుడు ఆ రోజు కమ్యూనిస్టులు మంగళగిరి సీటు కావాలంటే చాలా బార్గెనింగ్ చేశారు వాళ్ళతో పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి సీటు కోసం. కానీ ఆ రోజు కూడా వాళ్ళు లేదు మాకు కావాల్సిందంటే ఓకే మనం పొత్తులో భాగస్వామ్యం ఉన్నాం, మనం ఆ పొత్తు ధర్మం పాటించాలని చెప్పి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకొని కట్టుబడి ఉన్నాం. తద్వారా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చి మనం చూసాం ఎన్ని ఇబ్బందులు పడ్డామో. ఆ రోజున ప్రతి సభ నిర్వహించాలన్నా, ప్రజల కోసం పోరాటాలు చేయాలన్నా, అరెస్టులు ఇవన్నీ చాలా దారుణంగా.
రెండు వేల ఇరవై ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి విజృంభిస్తే ఆంధ్రాలో జగన్ రెడ్డి రాక్షస పాలనతో రాష్ట్ర ప్రజలను అష్టకష్టాలు పెడుతుంటే మంగళగిరి నియోజకవర్గంలో చిల్లపల్లి ప్రజల గొంతుకై వారికి అండగా నిలబడ్డారు. నియోజకవర్గ వ్యాప్తంగా కరోనా మహమ్మారిని నివారించడానికి శానిటైజేషన్తో పాటు పేద, బడుగు, బలహీన వర్గాలకు నిత్యావసర సరుకులు అందచేయడంతో పాటు కరోనా బారిన పడిన ప్రజలకు మెరుగైన వైద్యం అందించడంతో పాటు ఆసుపత్రిలో బెడ్లు కేటాయించడంలో తన వంతు పాత్ర పోషించారు. సొంత నిధులను వెచ్చించి ఆక్సిజన్ సిలిండర్లను, ఆక్సిజన్ మిషన్లను, కరోనా వ్యాక్సిన్లను ప్రజలకు ఉచితంగా అందించారు.
కరోనా టైంలో ప్రజలకి మంగళగిరి నియోజకవర్గంలో ఎంతో అండగా ఉన్నాం. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు కరోనా టైంలో కూడా ప్రతి టెలికాన్ఫరెన్స్లు పెట్టి చేనేత కమ్యూనిటీ కానీ, స్వర్ణకారుల కమిటీ కానీ, అలాగే మా క్యాడర్ని కానీ అందరితో మమేకమై సమస్యలు ఎలా ఉన్నాయి, అక్కడ అభివృద్ధి అంటే జరుగుతున్నాయా లేవా, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇవన్నీ అడిగేవారు.
రెండు వేల ఇరవై ఒకటి చేనేత సమస్యలపై హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు చేనేత కళాకారులు పడుతున్న కష్టాలను, ఇబ్బందులను రాష్ట్రవ్యాప్తంగా తిరిగి తెలుసుకుని జనసేనాని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. సమస్యలపై స్పందించిన పవన్ కళ్యాణ్ వాటి పరిష్కారానికి కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు. అందులో భాగంగానే Chenetha Vikas విభాగం కమిటీలను రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. వైసీపీ హయాంలో పోలీస్ కేసులతో సరిపెట్టకుండా ఆర్థికపరమైన ఇబ్బందులను కలుగజేస్తూ చిల్లపల్లిని జగన్ రెడ్డి అష్టకష్టాల పాలు చేశారు. అయినా సరే జనసేనాని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెయ్యి వీడలేదు సరికదా, జగన్ రాక్షస పాలనపై పెద్ద యుద్ధమే చేసేశారు.
గత ఐదు సంవత్సరాల్లో మా పోరాటాలు, అదే మంగళగిరి అనేది ఒక ఆహ్, ఎట్లా చెప్పాలంటే రాష్ట్రానికి కేంద్ర బిందువు. అక్కడ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే ఉండేవారు. అలాగే ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే కాన్స్టిట్యుయెన్సీ. ఇప్పుడు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే కాన్స్టిట్యుయెన్సీ. ఈ దానివల్ల ఏందంటే మంగళగిరి మీద ఒక ఏ పార్టీ వచ్చినా కూడా ఒక ఇది ఉంటుంది. దాంట్లో భాగంగా మేము Janasena పార్టీలో చాలా పోరాటాలు చేస్తా ఉన్నాం. ఆ రోజున అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర పేదలు ఇల్లు తీసేస్తా ఉంటే మూడు వందల మంది నిర్దాక్షిణ్యం తీస్తా ఉంటే ఆ రోజున మేమంతా నాతో పాటు నా క్యాడర్ అంతా కూడా పోరాడాం ఆ పేదల కోసం. అదంతా చాలామంది చూశారు. వాళ్ళందరికీ షెల్టర్ లేకపోతే నైట్ పన్నెండు ఆ టైంకి మా అపార్ట్మెంట్స్‌లో వాటిలో తలదాచుకునే పరిస్థితి చేశాం. అలాగే ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు ప్రతి దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో మేము ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతిదీ కూడా ఒక స్ట్రాంగ్‌గా మేము మా నిరూపించుకున్నాం. దీంట్లో వాళ్ళకొక భయం, అంటే అభద్రతా భావం. అంటే పవర్‌ని అడ్డం పెట్టుకొని ఏదైనా చేయొచ్చు అనే ఒక రకరకాల బెదిరింపు ధోరణులు. అంటే అది మంచి కావచ్చు, చెడు కావచ్చు గానీ అన్ని రకాలుగా కేసులు పెడతం గానీ, అంటే ఆహ్, అంటే ఒకటని కాదు. ప్రతి దాంట్లో ఇప్పుడు ఇప్పటం సభ చేస్తే, ఆ సభ ఇల్లు కూల్చేయటం గానీ, అంటే, అంటే ఎలా ఉందంటే వాళ్ళు మేము మా దగ్గర పవర్ ఉంది ఏదైనా చేయగలం అనే స్థాయిలో వాళ్ళు. అంటే నేను ఒక చేనేత వర్గానికి చెందినవాడిని. మంగళగిరి ఇన్‌చార్జ్ Janasena పార్టీలో ఉండి కూడా నన్ను రకరకాలుగా అంటే చివరికి అంటే ఎన్నో ప్రలోభాలు పెట్టారు. ఆహ్, ఏదో అంటారు కదా! మన ఆహ్, సామదాన దండోపాయాల్లాగా ప్రతి దాంట్లో కూడా సామదాన దండోపాయాలని ఉపయోగించారు నా మీద. కానీ నేను ఒకటే అనుకున్నాను. ఈ లైఫ్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన భిక్ష. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన్ని చూస్తే ఆ ఎమోషన్ కనెక్ట్ అయితే మనకు అర్థమవుతుంది. ఆయన ఏ రోజు నువ్వు ఇది చెయ్యి, నువ్వు వీళ్ళతో తప్పుగా మా అంటే ఎప్పుడు లేదు. అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఒక బీసీ చేత పవన్ కళ్యాణ్ గారిని తిట్టించేవాళ్ళు. ఒక ఎస్సీ చేత పవన్ కళ్యాణ్ తిట్టించేవాళ్ళు. ఒక ఓసీ చేత తిట్టించేవాళ్ళు. అంటే అది తిట్టి తిట్టించి ఈయన ఆహ్, ఏదంటారు ఆనందం పొందేవాడు. అసలు అది అయన్నీ చూస్తే మాకే ఏంది ఇలాంటి స్థాయి వ్యక్తి ఇదా చేసేది పవన్ కళ్యాణ్ గారిని. అలాగే నన్ను ప్రలోభ పెట్టి నేను నన్నే కాదు నాతో పాటు చాలామందిని ఆహ్, వాళ్ళంతా నా దగ్గరికొచ్చారు ఆ టైంలో. వచ్చినప్పుడు నేను చెప్పాను వాళ్ళకొకటే. ఈ రోజున మనం గనక నిజంగా వాళ్ళ వాళ్ళ భయాలకో, వాళ్ళ ప్రలోభపెట్టాలకు లొంగి వెళ్తే పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడానికి తప్పితే వేరే కాదు. పవన్ కళ్యాణ్ తిట్టించడం కోసం, పవన్ కళ్యాణ్ గారి బలం తగ్గించడం కోసం మనల్ని చెప్తున్నారు తప్పితే మనకేదో బలం ఉందనేదైతే కాదు. ఇది మీరు అర్థం చేసుకోండి. ఈ రోజున మనల్ని గుర్తిస్తున్నారు వాళ్ళు వైఎస్ఆర్‌సీపీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అంటే అది పవన్ కళ్యాణ్ గారు ఒక చెయ్యి బట్టి మన మీద మనం ఎలిగాం తప్పితే మీరు ఆ మూలాలు మర్చిపోవద్దు, మనం ఎప్పుడు కూడా అది మర్చిపోకూడదు అనే ఒక దీంతో నేను ఆ రోజు జర్నీ చేశాం.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇప్పటంలో నిర్వహించిన Janasena Party ఆవిర్భావ సభకు రైతులతో మాట్లాడి సభాస్థలి కేటాయింపు నుంచి ముగింపు వరకు మన చిల్లపల్లి కీలక పాత్ర పోషించారు. ఇక్కడే రాష్ట్రవ్యాప్తంగా మరో అధ్యాయం మొదలైంది. వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనన్న కీలక ప్రకటనతో రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రమే మారిపోయింది. సభ గ్రాండ్ సక్సెస్ని ఓర్వలేని వైసీపీ బహిరంగ సభ కోసం భూములిచ్చిన రైతుల ఇళ్లను కూలగొట్టారు. ఆ సమయంలో ఆ రైతు కుటుంబాలకు పెద్ద కొడుకులా అన్నీ తానై నిలిచి వైసీపీతో పోరాటం చేసి అధినేత పవన్ కళ్యాణ్ను ఇప్పటం రప్పించారు.
ఇప్పటం సభలో కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కేసులు. ఆ సభ స్థలికి ఇవ్వాలంటే కూడా కేసులు పెడతాం, బెదిరించడం రైతుల్ని. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నాలుగైదు సభా స్థలాలు మార్చాం. చివరికి ఒక స్థలం ఇనిషియేట్ తీసుకొని ఇప్పటం గ్రామం వాళ్ళు ముందుకొస్తే ఆ రోజు ఆ సభ చాలా పెద్ద సక్సెస్ చేసాం. ఇప్పటం అనే సభ నిజంగా ఇప్పటివరకు మా Janasena పార్టీకి ఒక సింబాలిక్, ఒక ఐకానిక్ అనిపిస్తుంది అని నేనైతే అనుకుంటున్నా. మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అనుకుంటారు. ఎందుకంటే రాజధానిలో నియర్ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కోతవేటు దూరంలో అంత పెద్ద సభ నిర్వహించడం అనేది అది ఒక Janasena పార్టీకే సాధ్యమైంది. నిజంగా అంత నిలబడ్డాం. ఆ ఆ ఇప్పటం సభ సాక్షిగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక సంకల్పం చేశారు. వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది చీలనివ్వను అనే ఒక కంకణం కట్టుకుంటే ఆ రోజు నుంచి ఒక జర్నీ ఎలా అయితే ఉందో చూస్తూ ఉన్నాం. అలాగే తర్వాత ఈ యొక్క ఈ వైఎస్ఆర్సీపీ చేష్టలతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆ రోజున అంత పెద్ద అనుభవం ఉన్న వ్యక్తినే అరెస్ట్ చేసిన సందర్భంలో ఈయన వ్యవహరించిన తీరు, ప్రజలు ఆంధ్ర రాష్ట్రం వైపు నిలబడ్డ తీరు చూస్తే మా అందరికి కూడా ఎంతో పవన్ కళ్యాణ్ గారితో జర్నీ మా అదృష్టం అని చెప్పి మాకు చాలా అనిపించేది.
రాజధాని రైతుల కోసం పోరాటాలు సైతం చేసి వైసీపీకి ఈజీ టార్గెట్ అయ్యారు. ఎన్ని కేసులు పెట్టినా అదరలేదు, బెదరలేదు. తాడేపల్లిలోని you one zone తీసెయ్యాలన్న రైతుల పోరాటానికి మద్దతుగా నిరాహార దీక్ష చేశారు. అనుక్షణం Janasena Party ఎదుగుదలకు సమయాన్ని కేటాయిస్తూ సొంత కుటుంబాన్ని సైతం పక్కన పెట్టేసి అందరినీ కలుపుకుంటూ మంగళగిరిలో పదివేలకు పైగా క్రియాశీల సభ్యత్వాలు కట్టించి నియోజకవర్గ పార్టీని పటిష్టపరిచారు. రెండు వేల ఇరవై నాలుగు సుసాధ్యం అనుకున్న పొత్తును పవన్ కళ్యాణ్ సాధ్యం చేసి ఉప్పు నిప్పులా ఉన్న బీజేపీ తెలుగుదేశంను కలిపి AndhraPradesh లో సరికొత్త రాజకీయాలకు తెరలేపారు. రెండు వేల పంతొమ్మిదిలో కమ్యూనిస్టులు ఎమ్మెల్యే సీటుకు అడ్డుపడితే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం కోసం త్యాగం చేశారు.
అయినా కుంగిపోలేదు. వైసీపీని అధః పాతాళంలోకి తొక్కేస్తానన్న పవన్ కళ్యాణ్ పిలుపును ఆదేశంగా భావించి లోకేష్ గెలుపుకు కృషి చేశారు. మంగళగిరిలో తెలుగుదేశం గెలిచి నలభై సంవత్సరాలైనా లోకేష్ గెలుపు కోసం నిర్దిష్టమైన ప్రణాళికతో జగన్కి చుక్కలు చూపించి చరిత్రలో కనీ విని ఎరుగని విజయాన్ని లోకేష్కి సొంతం చేసిన చిల్లపల్లికి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏరీ కోరి మరీ A P Medical Services and Infrastructure Development Corporation A P M S I D C chairman పదవిని ప్రకటించి సామాన్యుడిని పార్టీకి విధేయంగా ఉంటే పవన్ కళ్యాణ్ ఎటువంటి గుర్తింపు ఇస్తాడు అన్న ప్రశ్నకు సమాధానమే మంగళగిరి నియోజకవర్గ Janasena party incharge, Janasena party రాష్ట్ర చేనేత వికాస విభాగం chairman, A P M S I D C chairman Chillapalli Srinivasarao.
అసలు నా స్థాయి ఏందో నాకే తెలియదు. కానీ ఒక ఉన్నతమైన బాధ్యత ఆయన నా కోసం నువ్వైతే కరెక్ట్‌గా చేయగలవు, ఒక బాధ్యతగా చేయగలవని అంటే ఆయన ఏదైతే నాకు నమ్మిచ్చారో ఆ పదవి ఆయన నోటితోనే నాకు అనౌన్స్ చేశారు. ఆ రోజున. అనౌన్స్ చేసిన మరుక్షణం ఆయన ఒకటే చెప్పారు. మనకి పదవి ఇచ్చింది బాధ్యత కోసం, బాధ్యతగా పనిచేయటం కోసం. రాష్ట్రంలో ఒక మెడికల్ అంటే విద్య, వైద్యం ముఖ్యమైనది. వైద్యం మనకి మనం తీసుకున్నామంటే పేద ప్రజలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించాలి. ఇది ఒకటే సంకల్పంతో మీరు పనిచేయండి అని ఒక ఎమోషనల్‌గా ఆయన చెప్పారు. అలాగే నా నేను ఫ్యామిలీతో కలిసినప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పారు. నా ఆహ్, అంటే, అంటే అవి వర్డ్స్ వింటే మాకే అంటే చెప్పలేనివి అవి. ఆహ్, అవి పర్సనల్ అనుకోండి, ఇంకోటి అనుకోండి గానీ, బాధ్యత మాత్రం ప్రతి అనుక్షణం నాకు గుర్తు చేసే విధంగా ఆయన ఏ చిన్న ఇదున్నా ఇప్పుడు ఈ రోజున పిఠాపురం వంద పడకల ఆసుపత్రి ఆయన శాంక్షన్ చేయించారు. అలాగే మంగళగిరి, ధర్మవరం, అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే ఆరోగ్యశ్రీ మీద దాదాపు మూడు వేలు నాలుగు వేల కోట్లు సంవత్సరానికి ఎక్స్‌పెన్స్ అవుతుంది. దాన్ని మేము ప్రభుత్వ వైద్య సేవల ద్వారా దాన్ని తగ్గించాలి. తద్వారా పేదలకి రాంగానే ఆధార్ ఉందా? లేదంటే రేషన్ కార్డు ఉందా? ఏం లేదు. పేదవాడు గవర్నమెంట్ హాస్పిటల్ రావటం, ఇమీడియట్‌గా వైద్యం చేయించుకొని వెళ్తాం. అంతేగాని ఇదుందా? అదుందా? ఇంకోటి ఏం లేదు. ఏమైనా యాక్సిడెంట్ అయిందా? పేదవాడు రావటం, చేసుకోవటం. అంత పారదర్శకంగా చేయాలి, కార్పొరేట్ వైద్యం అందించాలనేది ఒక ధ్యేయంతో చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు అదే బాధ్యత నాకు చెప్పారు. దాన్ని తూచా తప్పకుండా నేను ఒక బాధ్యతగా భావించి చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. పదవులు వచ్చినాయి. కానీ ఇది బాధ్యతగా మేము చూస్తున్నాం తప్పితే నిన్న కాక మొన్న ఇక్కడ ప్రత్తిపాడు ఇన్‌ఛార్జ్‌ని కూడా ఇమీడియట్‌లీ సస్పెండ్ చేశారు. అంటే ప్రజల పట్ల బాధ్యత ఉండాలి తప్పితే పదవితో నువ్వు పదవితో ఇష్టారాజ్యంగా నువ్వు చేస్తే ఎవరికైనా ఇవే. ఇప్పుడు గత ప్ర ముఖ్యమంత్రి మో జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు. అతను పదవితో ఇష్టారాజ్యంగా బాధ్యత మర్చిపోయి ఆయన ఇష్టారాజ్యంగా చేయబట్టి ఈ రోజున పరిస్థితి. అదే నిజంగా ఆ రోజున మేము ప్రతిసారి చెప్పాం, మీకు ప్రజలు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి ఒక బాధ్యత చెప్పారు, దాన్ని ఆ బాధ్యతతో నువ్వు ప్రజలకు మేలు చేస్తే కంటిన్యూషన్ అవుతావు. నీకు ఇచ్చింది ఐదు సంవత్సరాలే. రాజు రాజ్యాధికారం రాజులు శాశ్వతం కాదు, ప్రజలు ఓటే బలోపేతం. ఆ ప్రజలకు నువ్వు ఎప్పుడైతే మంచి చేస్తావో నువ్వు శాశ్వతంగా ఉంటావు. కానీ ఇతను నేనే రాజుని, నాకు నూట యాభై ఒక్క సీట్లు అని చెప్పి ఆ రోజున విర్రవీగి ఈ రోజున పరిస్థితి ఏమైంది, మధ్యలో ఐదు తీసేసి అటు ఒకటి ఇటు ఒకటి పడింది. నువ్వు స్వయంకృత అపరాధం అది. అలాగే అలాంటి లెసన్స్ మేము కూడా నేర్చుకొని ప్రజల పట్ల బాధ్యతగా ఉండాలి అని ఒక దీంతో మనం పవన్ కళ్యాణ్ గారు ప్రతి క్షణం ఆ బాధ్యత గుర్తు చేసుకోండి అని చెప్తా అంటే, అంటే ఇంకా ఇంతకంటే ఇప్పుడు మన అంటే మంచి చేసే నాయకుడి నీళ్ళలో ఇంతకంటే మనం ఏం చేస్తాం. అందుకే నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎమోషనల్ కనెక్ట్ అయ్యా. ఈ పదవులు, ఈ ఈ అధికారాలు ఇవన్నీ శాశ్వతం కాదు. పవన్ కళ్యాణ్ గారితో బాండింగ్ నాకు శాశ్వతం. ఆయనతో నేను ఒకటే చెప్తున్నాను, ఆయన ఎప్పుడు చెప్తారు, నేను చనిపోయిన తర్వాత నలుగురు మోసే వరకు నేను Janasena పార్టీని మోస్తా అన్నారు చూసారా. అదే దీంతో నేను కూడా నలుగురు మోసేదాకా Janasena Party నేను మోస్తా అని చెప్పి. దేనికంటే ఒక ఎమోషనల్ అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున డబ్బు కాదు, కుటుంబాలు కాదు, మనం ఆంధ్ర రాష్ట్రం ముఖ్యం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. మొన్న కూడా అసెంబ్లీలో చూసాం, ఎన్నో రకాలుగా రకరకాల అంటే మా కూటమి పార్టీలో ఉండే వాళ్ళే రకరకాలుగా మాట్లాడితే ఆయన ఒకటే చెప్పారు, ఈ కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు ఉండాలి, మీరు ఎవరేమన్నా మీ వాళ్ళన్నా మా వాళ్ళన్నా కూడా పదిహేను సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పి ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. నిజంగా ఏ ఏ నాయకుడికి అంత గట్స్ ఉంటాయండి నిజంగా? అంటే అతను ముఖ్యంగా కావాల్సిన రాష్ట్రం వెనకబడిపోయింది, ఒక తరం ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు వెనక్కి వెళ్ళిపోయింది గత పరిపాలనలో. అలాగే రాష్ట్ర విభజన జరిగే ఒక ఇబ్బంది అయిపోయింది. రాష్ట్ర విభజనతో రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఒక దూరదృష్టితో వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి ఏ అధికారం ఆశించకుండా, ఏ సీట్లు ఆశించకుండా ఆ రోజున మద్దతు తెలిపి ఆ ఆ క్రమం జరుగుతూ ఉన్న క్రమంలో మళ్ళా ఐదు సంవత్సరాలకి వైఎస్ఆర్సీపీ వచ్చి ఇరవై ఐదు అంటే ఒక రాష్ట్ర విభజన ఒక ఎఫెక్ట్ అయితే ఆంధ్ర రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీ చేసిన పాలన ఇంకా దారుణంగా వెనకబడిపోయింది. దానికి పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలు మనం కష్టపడి పనిచేస్తే కానీ ఒక స్థాయిలో మనం జ ఆంధ్ర రాష్ట్రాన్ని నిర్మించుకుంటాం అని. దేనికంటే యువతకు ఉపాధి కానీ, రైతులు గిట్టుబాటు ధరలు కానీ, ఈ రోజున మనం చూస్తామంటే చూడండి, మా రైతులకి ఏ రోజన్నా ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం డబ్బులు వచ్చిన సందర్భాలు ఉన్నాయండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదర్శాలతో ఈరోజు మనోహర్ గారు ఇరవై నాలుగు గంటల్లో అమౌంట్ వేసేట్లుగా ప్లాన్ చేస్తున్నారు. అలాగే పంచాయతీ వ్యవస్థల్లో పారదర్శకంగా ట్రాన్స్ఫర్లు చేశారు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
ఇది నిజంగా అంటే నేను అదే చెప్తా ఉన్నాను. ఇలాంటి వ్యవస్థలో, ఇలాంటి ప్రభుత్వంలో, ఇలాంటి నాయకుడి చెంత, ముఖ్యంగా ఇలాంటి నాయకుడి చెంత ఉండటం మా అదృష్టం అని చెప్పి నేను భావిస్తాను.
పిఠాపురంలో జరుగుతున్న Janasena Party పన్నెండవ ఆవిర్భావ సభకు స్టేజ్ డెకరేషన్ నుంచి పబ్లిసిటీ వరకు కీలక బాధ్యతలను చిల్లపల్లి నిర్వహించిన తీరుపై సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తోంది. బయటికి కనిపించని తన కన్నీటి జారతో చిల్లపల్లి చెప్పిన జీవిత సత్యాలు నేటి యువతరానికి స్ఫూర్తిదాయకం.
మేము ఒక చేనేత కమ్యూనిటీకి చెందిన వాళ్ళని చెప్పా కదా! కొంచెం స్వతహాగా మాకు పదవులు వస్తాయనే కంటే భయం ఎక్కువ ఉంటుంది. ఒక భయం అంటే ఏమైపోతుందంటే మేము వ్యాపారస్తులం, చిన్న స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళం. అంటే అది ఎలా చెప్పాలంటే ఈ చొక్కాకుండి గుండి కూడా నా డబ్బులతో మేము సంపాదించుకొని పెట్టుకున్నాం. అంటే అంటే మా నాన్నగారు, మా అమ్మగారు, మా అన్నయ్య, మా వదిన గారు, మా మిస్సెస్ వీళ్ళంతా ఎప్పుడూ అనుక్షణం చెప్తుంటారు. ముఖ్యంగా మా నాన్నగారు రెండు సంవత్సరాల క్రితం కాలం చేశారు. రెండు సంవత్సరాల క్రితం కాలం చేసే ముందర కూడా నాతో ఒక మాట చెప్పారు. కుటుంబం జాగ్రత్త, నువ్వు చాలా బాధ్యతగా ఉండాలి, నువ్వు చాలా పెద్ద వ్యక్తులతో, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులతో ప్రయాణం చేస్తా ఉన్నావు, చాలా బాధ్యతగా నువ్వు చేసే పని నీకే కాకుండా వారికి కూడా మంచి పేరు రావాలి అని చెప్పేవారు. చివరి మాటలుగా అవి చెప్పారు నాన్నగారు. అలాగే మా మిస్సెస్ కానీ, నా కొడుకు కానీ, నా కూతురు కానీ అనుక్షణం మమ్మల్ని, నన్ను ఒక ప్రొటెక్ట్ చేస్తూ, అంటే నా మిస్సెస్ది కూడా రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చింది. బట్ ఇందులో ఉన్న వాళ్ళ ఫాదరు బోల్డంత డబ్బు పోగొట్టుకున్నారు. అవన్నీ గుర్తు చేస్తూ ఫైనాన్షియల్గా మన స్థాయి చాలా చిన్నది, మనం ఎక్కడ ఇబ్బంది పడతామని చెప్పి వాళ్ళు అనుక్షణం నన్ను కేర్గా చేసేవాళ్ళు. కానీ చాలా అంటే ఈ పోరాటంలో చాలా నిద్రలేని రాత్రులు గడిపాం. అది నాకు నా వైఫ్‌కి మాత్రమే తెలుసు. దేనికంటే అనుక్షణం ఒత్తిడి, ఈ వైఎస్ఆర్సీపీ మనం చూస్తా ఉన్నాం ఎంత దారుణాలుగా చేసిందంటే, ఇటుది ఇటైతే ఏంది పరిస్థితి మన జీవితాలు అనే పరిస్థితి. అంటే అంత తీవ్ర స్థాయిలో పోరాటం చేశాం. కానీ hats off my wife and మా my childrens. వాళ్ళు అనుక్షణం నాకు సపోర్ట్ చేశారు. ఇప్పుడు నేనే కదా మా కుటుంబానికి, అయినా కానీ వాళ్ళు నన్ను సపోర్ట్ చేసి ఈ రోజున ఈ స్థాయికి రావటానికి, అలాగే నా వైఫ్ నా పిల్లలతో పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్తూ భయపడిన సందర్భంలో ఆయన చాలా పెద్ద మాట చెప్పి నన్ను ఓదార్చి మా వైఫ్కి ఒక ధైర్యం చెప్పారు. నా తమ్ముడు లాంటి వాడు సీను, నా తమ్ముళ్ళలాగా నేను చూసుకుంటాను, మీకేమీ భయం లేదమ్మా అని ఒక భరోసా ఇచ్చారు. అంటే పదవి వచ్చినా కానీ మాకు పదవి కంటే ఆహ్, భయం అంటే మా కుటుంబాలు చిన్న కుటుంబాలు కాబట్టి ఆయన అంత పెద్ద మాట చెప్పారు. అంటే ఆహ్, మా మిసెస్ బయటకొచ్చినా ఒకటే అంది. ఎందుకంటే నాకు లైఫ్‌కి ఏం కావాలి? పవన్ కళ్యాణ్ గారు అంత భరోసా ఇచ్చి ఆహ్, ఇంకా ఇంతకంటే నాకు ఇంకేం ఆహ్, అంత అంటే మా జర్నీలో అదొక ఎండ్. పవన్ కళ్యాణ్ గారు ఆ మాట చెప్పడంతోనే మాకు నిజంగా ఒక కొండంత ధైర్యం మా కుటుంబం. అంటే నాకు ఎటు తిరిగి బయట తిరుగుతున్నా నాకు తెలుసు. కుటుంబం వాళ్ళకి ధైర్యం ఉంటేనే కదా మనల్ని బయటికి ఇచ్చేసేది. సో, అలాంటి సందర్భాలు జరిగాయి. అందుకే నేను ఇందాక చెప్పా కదా! కట్టె కాలేంత వరకు Janasena పార్టీలోనే ఉంటాను. Janasena పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా ఆయనతోనే నా జర్నీ. అంటే ఇవాళ ఈ స్థాయి అవ్వచ్చు, రేపు ఇంకా ఉన్నత స్థాయి అవ్వచ్చు, లేదంటే ఇంకో స్థాయి అవ్వచ్చు. ఏ స్థాయిలో ఉన్నా సరే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుంటే ఏం చెప్తే అదే చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుంటే అక్కడే ఉంటాను. ఇదైతే నా జర్నీ అని చెప్తాను.
భావితరాల వారికి ఆదర్శంగా నిలుస్తూ Chillapalli Srinivasarao మరిన్ని పదవులు అధిరోహించాలని ఆకాంక్షిస్తుంది మీ DEEKSHAMEDIA.
ఈ రోజున నాతో పాటు నా జర్నీలో అంటే పేర్లు ఒకళ్ళ పేర్లు చెప్పి ఒకళ్ళ పేర్లు చెప్పాలా అది కాదు గానీ, ఏం ఆశించుకోకుండా, ఏం ఆశించుకోకుండా నేనేదో చేస్తా అని కూడా ఆశించకుండా నాతో కలిసి ప్రాణాలకు తెగించి, కేసులకు తెగించి, భయభ్రాంతులకు తెగించి నాతో పాటు జర్నీ చేశారు. నిజంగా వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉంటా. దేనికంటే అంటే నాకిచ్చిన ఈ పదవితో వాళ్ళ కుటుంబాల్లో కూడా మంగళగిరి నియోజకవర్గంలో నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి కుటుంబానికి నేను వాళ్ళ కుటుంబంలో వెలుగులు నింపాలి. అంటే దానికి ఏం చేయాలి? ప్రభుత్వం నుంచి ఎలాంటి ఫలాలు అందించాలి? దీనికోసం అయితే నేను అన్నిత్యం పోరాడతాను. దేనికంటే ఈరోజు నన్ను ఈ స్థాయిలో ఉంచారు అంటే, ఈ రోజున మంగళగిరిలో మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మంగళగిరిలో లోకేష్ గారికి ఆయన గెలుపుకి మేము మేమంతా కలిసి ఆయనకి అనౌన్స్ చేయగానే ఆయన దగ్గరికి వెళ్ళి ఒకటే మాట చెప్పాము. బాబు, మీ గెలుపులో Janasena Party ప్రధాన భూమిక పోషిస్తుంది అని ఆ రోజున మాట ఇచ్చాం. ఆ మాట కట్టుబడి మా క్యాడర్ కూడా ఆయన చెప్పారు అక్కడికి, మీకు ఎక్కడన్నా గ్యాప్లు ఉన్నాయా, లేదంటే ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, పార్టీ ఎంత స్ట్రెంగ్త్ ఉంది, ఇవన్నీ చెప్తే నేను ఆ రోజు ఒకటే చెప్పా, మా క్యాడర్ ఎక్కడ ఇంత గ్యాప్ కూడా లేదు, ప్రతి ఒక్కళ్ళు మీ గెలుపు కోసం. దేనికంటే పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు, ఆయన ఆదేశాలతో ప్రతి ఒక్కళ్ళం కూడా మేము మీకు కష్టపడి పనిచేస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం మా వాళ్ళు ఎంత తెగించి పనిచేశారంటే Janasena Party కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు అసలు అంటే ఇక్కడ దాన్ని ఏమంటారు, అను కనపడే వాళ్ళే కాదు, కనపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళంతా కూడా చేయబట్టే ఈ రోజున రాష్ట్రంలో రెండు లక్షల ఎనభై వేల ఓటింగ్ ఉన్న మంగళగిరి నియోజకవర్గంలో రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ. దేనికంటే గాజువాక కానీ భీమిలి కానీ రావచ్చు ఎక్కువ, కానీ అది మూడు లక్షల పైన పైచిలకు ఓటింగ్ ఉంది. మంగళగిరిలో రెండు లక్షల ఎనభై వేలు ఓటింగ్. నేను అదే లోకేష్ గారికి చెప్పాను, బాబు ఇది స్టేట్లో హైయెస్ట్ మీకు, నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవని పరిస్థితిలో మేము మీ గెలుపులో మేము కూడా ప్రధాన పాత్ర పోషించాం. దయచేసి మా క్యాడర్‌ను కూడా మనం అంతా కలిసి నిన్న కూడా మాట్లాడాం వంద పడకల హాస్పిటల్ ఇవన్నీ చేస్తున్నప్పుడు ప్రభుత్వ ఫలాలు మనం అందరికీ మనం పంచాలి. అంటే ఆయన చాలా ఉన్నతంగా చిన్న వయసు అయినా కానీ లోకేష్ గారు కూడా ఈ రోజున అన్న మనం పదిహేను సంవత్సరాలు బాండింగ్ పవన్ అన్న చెప్పాడు. ఆ బాండింగ్ మేము క- కట్టుబడి ఉన్నాము మేమంతా కూడా. మీరు కూడా మన క్యాడర్ అందరిని కూడా అలాగే మమేకం చేసి మనం చేసుకోవాలి. ఇక్కడ నేను కూడా చెప్పాను, ఇక్కడ సీట్లు లేకపోతే పదవులు ఇది ప్రామాణికం కాదు. మనం అంతా కష్టపడి మంచి రాష్ట్రానికి ఒక ఉన్నతమైన, పవన్ కళ్యాణ్ గారు కూడా మనం చెప్పారు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి సమాయత్తం అవటం లోకేష్ గారు అని చెప్పి ఆ రోజున నాకు నచ్చినాయి వర్డ్స్. అంటే ఆ పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఈగోస్ లేకుండా ఏమీ లేకుండా ఆయన చెప్పిన తీరు నిజంగా నిన్న లోకేష్ గారు కూడా అదే చెప్తా ఉన్నారు. అన్న పవన్ అన్న పదిహేను సంవత్సరాలు మనం కూటమి కట్టుబడిగా ఉండాలి. ఆ జర్నీలో మనం కొద్ది గొప్ప మనం ఇబ్బందులున్నా మనం సరి చేసుకుందాం, మన క్యాడర్ని ఇచ్చేసుకోవాలంటే తప్పకుండా బాబు మా క్యాడర్ రాజకీయ అనుభవం లేని వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి రాజకీయ అనుభవం లేదు, మా వాళ్ళని కొంచెం ఉన్నతంగా మనం తీర్చిదిద్దే దాంట్లో మనం ముందుండాలి అని చెప్పి చెప్పిన సందర్భంలో ఆయన ఎస్ ఓకే చేద్దాం మనం అని చెప్పి ఆ రో- మొన్న చెప్పిన సందర్భం. అందుకని మా క్యాడర్ ఏదైతే వాళ్ళకి రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఎటువంటి ఆశ లేకుండా ఒక వంద రూపాయలు సొంత డబ్బులు పెట్రోల్ కొట్టించుకొని ఆ రోజు బూతుల దగ్గర నిలబడిన పరిస్థితి. ఎంత పోరాటాల కంటే ఆ రోజున చిర్రావూరు కానీ, పెదకొండూరు కానీ, అలాగే ఏమని కానీ, అంటే వాళ్ళంతా రౌడీ మోక అల్లరి చేయటానికి, చ- అలాగే ఆఖరి కౌంటింగ్ రోజు కూడా కౌంటింగ్ రోజు కూడా ఉదయం ఐదున్నర కాంచే వాళ్ళు ఏదో ఉద్యమానికి వస్తున్నట్టుగా ఆ రోజున చూస్తే మన క్యాడర్ ఫోన్ చేసి, సార్ ఏంది ఇంతమంది వస్తున్నారు వీళ్ళు అంటే ఏమైనా గొడవలు అవుతాయేమో అంటే మీరు ఎవడు భయపడద్దు అని చెప్పి ఆ రోజున మేము బూత్కి వెళ్తే వాళ్ళు ఆ బూతు ఆ కట్టడి ఆ చుట్టూరుతా ఏలాడుతా ఏదో చేయాలి అనే దీంతో ఉంటే ఆ టైంలో కూడా కార్యకర్తలు జనసేన క్యాడర్ అంతా కూడా వాళ్ళందరికీ అడ్డుగా నిలబడి మ- మేమున్నాం సపోర్ట్గా అని చెప్పిన సందర్భం. అందుకని తప్పనిసరిగా వాళ్ళని మర్చిపోకూడదు. నేను కూడా వాళ్ళలో ఒకడినే కాబట్టి మేము అయితే కాకపోతే నన్ను కొద్దిగా ఆ, ఉన్నతమైన స్థానంలో ఉంచారు వాళ్ళ. అంటే నేను వాళ్ళలో ఒక్కడనే కానీ నేనైతే వేరని ఇప్పుడు భావించను. అలాగే వాళ్ళందరికీ కూడా రుణపడి ఒక మంచి ఉన్నతంగా వాళ్ళని తీర్చిదిద్దాలనేది నా భావన. తప్పకుండా భగవంతుడు ఆ- ఆ యొక్క అవకాశం నాకు ఇచ్చాడు, ఇస్తాడు. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో తప్పకుండా వాళ్ళని ఒక ఇదిగా తీర్చిదిద్దామని చెప్పి చెప్తాను.